హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to Ammukutty Kathalu. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అక్షయ తృతీయ అండి. ఈ రోజు చాలా విశేషమైన రోజు. అసలు ఎందుకు విశేషమో, ఆ రోజు ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదియ నాడు ఈ పండుగను ఆచరిస్తారు. వైశాఖ శుక్లపక్ష తదియ కృతయుగానికి ప్రారంభమని విష్ణు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ అక్షయ తదియ నాడు రోహిణీ నక్షత్రం ఉంటే మరింత పుణ్యప్రదమని చెప్తారు. ఈ రోజు చేసేటువంటి హోమం, దానం, పితృదేవతలకు చేసే పూజ అక్షయమవుతుంది గనక ఇది అక్షయ తదియ అనబడింది. శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఇలా చెప్పాడు: ఎంతో పవిత్రమైన ఈ రోజున ఏ కార్యాన్నైనా మొదలు పెడితే అది అక్షయంగా ఉంటూ వృద్ధి చెందుతుంది. ఈ అక్షయ తదియ బుధవారం లేదా సోమవారం నాడు వస్తే మరీ విశేషంగా చెప్పబడింది. కొన్ని ప్రాంతాలలో గౌరీదేవికి డోలోత్సవం, కృష్ణునికి డోలోత్సవం చేస్తారు. ముత్తైదువులు, కన్యలు ఈ పూజలో పాల్గొంటారు. పూజ అయ్యాక పండ్లు, తీపి పదార్థాలు, నానవేసిన శనగలను వాయనమిస్తారు. ఈ రోజు అక్షయ తదియ వ్రతాన్ని చేసుకునేవారు ఉప్పును మానేసి చక్కెర కలిపిన పేలపిండిని భుజిస్తారు. బద్రీనారాయణ మందిరం ద్వారం ఈ రోజే తెరుస్తారు. ఇంతవరకు అక్కడ మంచు పేరుకొని ఉంటుంది. పరశురాముని జయంతి కూడా ఈ రోజు జరుపుకుంటారు. ధనానికి మూలంగా చెప్పే కుబేరుడికి ధనాధిపతిగా శివుని యొక్క అనుగ్రహం వరం లభించిన రోజు. శివుడు అన్నపూర్ణాదేవి దగ్గర గుప్త రూపంలో భిక్ష స్వీకరించిన రోజు కూడా ఈ రోజే అని చెప్పబడింది. ఈ రోజు చేసే మంచి పనులు కోట్ల రెట్ల ఫలితం ఉంటుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. వ్యాస మహర్షి మహాభారతాన్ని ఈ రోజే వ్రాయడం మొదలుపెట్టాడు. దీని వలన అక్షయమైన పురాణ జ్ఞానాన్ని ఈ రోజుకి పొందగలుగుతున్నాం. శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ రోజే అక్షయ పాత్రని అనుగ్రహించిన రోజు. కుచేలుడు శ్రీకృష్ణునికి అటుకులు సమర్పించి అంతులేని సంపదను పొందగలిగినాడు. బంగారు వెండిని కొనాలని ఎక్కడా కూడా శాస్త్రవచనం లేదు. ఈ రోజు చేయవలసిన మంచి పనులు దానాల గురించే ప్రస్తావించబడింది. భగవంతుని ఆశ్రయించి మంచి పనులు చేసేవారికి, అలాగే వారికున్న దానిలో నలుగురు మంచి కోరి ఒకరికి సహాయం చేసేవారికి, బీదవారికి తమ చేతనైన సహాయం చేసేవారికి భగవంతుని కృపతో అంతకి కోటి రెట్ల రూపంలో మనకి చేరుతుందని తెలుస్తుంది. కృతయుగానికి ఆది అయిన ఈ రోజు ఉదయాన్నే స్నానాదులు ఆచరించాలి. సూర్యోదయం ముందు నదీ స్నానం చేసిన వారికి అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. ఆ తరువాత ఉదక ఘటమును అనగా నీటి కుండను వేసవిలో పండే పంటలు, యవలు, గోధుమలు, శనగలు మొదలైనవి మరియు పెరుగన్నం దానం చేయాలి. అలా చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందని భవిష్య పురాణం, దేవీ పురాణం తెలియజేస్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చందన లేపనం చేయడం వల్ల నారాయణ మందిర వాసం లభిస్తుందని చెప్తారు. సింహాచల క్షేత్రంలో స్వామివారికి సంవత్సరానికి ఒకసారి చందనం పూసి పూత పూసి అలంకరిస్తారు. మళ్లీ వచ్చే అక్షయ తృతీయ నాడు మటుకే చందనం తీసి మళ్లీ అలంకరిస్తారు. ఈ రోజు పితరులకు పిండరహితమైన శ్రాద్ధమును చేయాలి. ఈ వైశాఖ శుక్ల తదియ రోజున గొడుగు, పాదరక్షలు, గోవు, భూమి, బంగారం, వస్త్రములు, నీటితో నిండిన కుండను దానమివ్వడం మహాపుణ్యమని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. ఈ రోజు సూర్యచంద్రులిద్దరూ తేజోవంతంగా ఉంటారు. కావున దానాలకు చాలా మంచి సమయమని చెప్పవచ్చు. అలాగే ఈ రోజు ప్రతి గడియ కూడా ఎంతో విశేషమైనదిగా చెప్పబడింది. ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన దానాలు చేయడం వలన అనంత ఫలం పొందగలం. తులసి ఆకులతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం అనంత పుణ్యఫలం లభిస్తుంది. గోధుమలు దానం చేస్తే ఇంద్రుడి యొక్క అనుకూలతతో వర్షాలు చక్కగా కురిసి అన్నాదులకు లోటు కలగదు. పానకం, వడపప్పు, మామిడి పళ్ళు శ్రీ మహావిష్ణువుకి నివేదించడం మంచిది. మామిడి పళ్ళు, విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. గోధుమలు, నెయ్యి, ఉప్పు, పండ్లు, కూరగాయలు, చింతపండు కూడా దానం చేసినట్లయితే వారికి అన్ని విధాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కంచు గిన్నెలో నీటిని పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, తులసి, వక్క దక్షిణతో సహా దానమిస్తే గయలో శ్రాద్ధం చేసిన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్లి కావాలనుకునేవారు, పితృశాపాలు ఉన్నవారు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు చెట్లని నాటడం అనంత ఫలాన్నిస్తుంది. ఎప్పటికీ తరిగిపోని పచ్చదనం భూమిపై పెరుగుతుంది. ప్రకృతిని పూజించి ఔషధ మొక్కలను ఈ రోజు నాటినట్లయితే అవి ఎప్పటికీ కూడా తరిగిపోకుండా అందుబాటులో ఉంటాయని ప్రతీతి. అక్షయ తృతీయ దాని ప్రాముఖ్యత: పరశురాముని జన్మదినం, పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం, త్రేతాయుగం మొదలైన దినం, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. మీకు గనక ఈ పాడ్కాస్ట్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్పాటిఫైలో కూడా ఇది అప్లోడ్ అవుతుంది, అక్కడ కూడా మనల్ని ఫాలో కొట్టేయండి. అందరికీ నమస్తే. మరొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు.